రాష్ట్రంలో కాంగ్రెస్ పార్టీ ఆధ్వర్యంలో ఎన్నికల సందర్భంగా మేము ఇచ్చినటువంటి హామీల్ని, వాగ్దానాల్ని అమలు చేసే ప్రక్రియలో చాలా లోతుగా అధ్యయనం చేసి అన్నింటినీ అమలు చేస్తూ ఉన్నాం. ప్రధానంగా ఇప్పటికే రాజీవ్ ఆరోగ్యశ్రీ 10 లక్షలకు సంబంధించి కానీ పెంచినటువంటి విధానం కానీ, రాష్ట్రంలో ఉన్న మహిళలందరికీ ఉచిత బస్సు రవాణా సౌకర్యం కల్పించడంలో కానీ, 200 యూనిట్ల లోపు కరెంటు ఉచితంగా ఇచ్చే స్కీమ్లో కానీ, 500 రూపాయలకే గ్యాస్ సిలిండర్ అందించే దాంట్లో కానీ, అనుకున్న సమయం కంటే ముందే త్వరితగతిన అందించి ముందుకు పోతా ఉన్నాం. దాంతోపాటు రుణమాఫీకి సంబంధించి కూడా త్వరలోనే చేయబోతా ఉన్నాం. దీనికి సంబంధించి 5 ఏళ్లు 1,00,000 రూపాయలు రుణమాఫీ చేస్తామని అధికారంలో నడిచి 5 ఏళ్లు పూర్తయితే కూడా ఆ 1,00,000 రూపాయలు కూడా రుణమాఫీ చేయనటువంటి టీఆర్ఎస్ నాయకత్వం, కాంగ్రెస్ ప్రభుత్వం రుణమాఫీ ఇంకా చేయట్లేదు, ఇంకా చేయట్లేదని అరిసి గీ పెడతా ఉన్నారు. మీరేం అరవాల్సిన అవసరం లేదు, గీ పెట్టాల్సిన అవసరం లేదు. కాంగ్రెస్ పార్టీ ప్రభుత్వం ప్రజలకి మేము ఇచ్చినటువంటి వాగ్దానాన్ని తూచా తప్పకుండా అమలు చేయాలనేటువంటి అంకిత భావంతో మేము ఉన్నాం ప్రజల కోసం. తప్పనిసరిగా త్వరలోనే ఆ శుభవార్త కూడా వింటారు. అలాగే రైతు భరోసా సంబంధించి కూడా మేము రైతు బంధు నుంచి రైతు భరోసా చేసే ప్రక్రియలో ఇచ్చే రైతు భరోసా మొత్తం కూడా పూర్తి స్థాయిలో వ్యవసాయాన్ని అభివృద్ధి చేయటం కోసం రైతాంగ సోదరులకి అందించాలనేటువంటి పట్టుదలతో ఉన్నాం. అయితే మేము ఇచ్చేటువంటి ప్రతి పైసా మేము ఈ పథకాల ద్వారా ప్రజలకి అందించేటువంటి స్కీమ్స్ ద్వారా ఇచ్చేటువంటి ప్రతి రూపాయి కూడా ప్రజలకు సంబంధించిందే. ప్రజల ద్వారా కట్టినటువంటి పన్నులు, వాళ్ళ శ్రమతో చెమటతో కట్టినటువంటి పన్నులతో వచ్చినటువంటి ఆదాయంతో చేస్తున్నవే. ఇవే మా సొంత డబ్బులు కాదు. ప్రభుత్వ పరంగా కస్టోడియన్గా ఉండి ధర్మబద్ధంగా న్యాయబద్ధంగా ఈ రాష్ట్ర అభివృద్ధి కోసం ఉపయోగపడేటట్టుగా ప్రతి పైసాన్ని ఖర్చు పెట్టాలన్నదే మా అందరి ఆలోచన. రైతు భరోసా సంబంధించి రాష్ట్ర ప్రభుత్వం మీరు నిన్న చూసుంటారు, ఒక సబ్ కమిటీ కూడా నియమించింది విధి విధానాలు నిర్మించడం కోసం. సో విధి విధానాలు నిర్ణయించేటప్పుడు మేము సొంతగా నిర్ణయాలు చేయదలుచుకోలేదు. ప్రజల డబ్బు ఇచ్చేది ప్రజలకి, రైతులు. సో ప్రజలందరి మధ్యలో చర్చకు పెట్టి అన్ని జిల్లాల్లో కూడా సాధ్యమైనంత వరకు పాత 10 జిల్లాల్లో స్టేక్ హోల్డర్స్ అందరితో మాట్లాడి అందరి అభిప్రాయాలు తీసుకున్న తర్వాత ఆ అభిప్రాయాలన్నింటినీ కూడా కూలంకషంగా కూర్చి డెఫినెట్గా రేపు పొద్దున జరిగేటువంటి బడ్జెట్ సమావేశాల లోపలనే ఒక రిపోర్ట్ ప్రభుత్వానికి ఇచ్చి ఆ రిపోర్ట్ని అసెంబ్లీలో చర్చకు పెట్టి అంతిమంగా అందరం చర్చించిన తర్వాత విధి విధానాలు రూపకల్పన చేసి దాన్ని కూడా చేస్తాం. సో ఈ నిర్ణయాలు చేసే ప్రక్రియ అంతా కూడా మేమేదో నాలుగోళ్ల మధ్యలో కూర్చొని మా ఇష్టాన్ని రీతిగా చేసుకుంటున్నాం అని ఎవరైనా అక్కడెక్కడ మాట్లాడుతూ అన్నట్టు వార్తలు వింటాం. ఏం లేదు, మాది చాలా ట్రాన్స్పరెంట్ ప్రభుత్వం. జవాబు ప్రజలకి అకౌంటబుల్గా కూడా ఉండాలనుకుంటున్నాం. ప్రజలు కట్టే ప్రతి పైసను కూడా ఎవరికి ఇవ్వాలి, ఎవరి కోసం ఖర్చు పెట్టాలనేది ప్రజల్ని అడిగి వారందరి అభిప్రాయాల మేరకే ఖర్చు కూడా పెడతాం. సంపద సృష్టిస్తాం, పంచుతాం. ఆ పంచే ప్రక్రియ కూడా ప్రజల ఆలోచన మేరకే చేస్తాం. త్వరలోనే ఈ సభలో సమావేశాలు కూడా ఉంటాయి. రైతాంగ సోదరులందరితో మాట్లాడతాం, ట్యాక్స్ పేయర్స్తో మాట్లాడతాం, even EGS workers, indirect tax pay చేసే వాళ్ళతో మాట్లాడతాం, అందరి మీడియా మేధావులతో మాట్లాడతాం, అందరితో మాట్లాడతాం. ఈ క్యాబినెట్ సబ్ కమిటీ ఒక నిర్ణయం తీసుకొని అంతిమంగా we will submit a report. దాన్ని ఆ రిపోర్ట్ని సభలో పెట్టి చర్చించి we will announce that also. So మీరు ఏ రకంగా చూసుకున్నాక ఏ ఒక్కదాన్ని కూడా మేము వదిలిపెట్టమని చెప్పడం కోసం మీకు చెప్తా ఉన్నాం. బహుశా ఆశపడతా ఉండొచ్చు వీళ్ళు, ఏదో ఒకటి చేయకుండా వదిలేస్తే బాగు, దాన్ని పట్టుకొని మేము ఏది ప్రజలను రెచ్చగొట్టి మళ్ళీ 5 సంవత్సరాల తర్వాత మళ్ళీ మనమే అధికారంలోకి వస్తాం, 15 ఏళ్ళు మేమే ఉంటాం అని చెప్పే కళ్ళబొల్లి కబుర్లు ఎవరు నమ్మాల్సిన అవసరం లేదు. ఈ ప్రభుత్వం 100% తూచా తప్పకుండా ప్రజలకు ఇచ్చినటువంటి వాగ్దానాలను యాజ్ ఇంప్లిమెంట్ చేయబోతుంది. ఈవెన్ ఇంక్లూడింగ్ ఉద్యోగాలకు సంబంధించి కూడా జాబ్ క్యాలెండర్ త్వరలోనే ప్రకటిస్తారు. పాత 10 జిల్లాలకు సంబంధించి అనుకుంటున్నాం. పాత 10 జిల్లాలకు సంబంధించి ఒక వర్క్షాప్ కండక్ట్ చేస్తాం. అందరినీ మాట్లాడటానికి అవకాశం. ఫైనల్గా ప్రజలు అందరు ఇచ్చిన ఇన్పుట్స్ ప్రకారం చేస్తాం.
5 ఎకరాలకే ఉండాలి, 5 ఎకరాల వాళ్ళకే రైతు భరోసా అని కూడా వార్తలు వస్తున్నాయి. 5 ఎకరాల వరకు ఇస్తారా? ఎట్లా?
నేను ఇప్పుడే చెప్పాను చాలా స్పష్టంగా, నాలుగు గోడల మధ్యలో కూర్చొని మేము నిర్ణయాలు చేయము. ఎవరైనా ఎటువంటి తప్పుడు ప్రచారం చేస్తే కూడా నమ్మబాకండి.
అభివృద్ధికి సంబంధించి అసెంబ్లీలో డిస్కస్ చేసి ఎంత ఆలస్యం అవుతుంది?
ఎందుకు ఆలస్యం అవుతుందంటే ఈ నెలలోనే ఇవన్నీ కూడా ఈ నెలలోనే అవుతాయి కదా బడ్జెట్ సమావేశాలు.
క్యాబినెట్ సబ్ కమిటీ ఎన్ని రోజులు మాట్లాడుతుంది అసలు? ఎక్కువ రోజులు అంటారు రైతులంతా కూడా, రైతాంగ నాయకులు ఆల్ పార్టీ మీటింగ్స్ వందల ఎకరాల ఎప్పటికప్పుడు కూర్చోవాలి.
చెప్పాను కదా, ఈ బడ్జెట్ సమావేశాల లోపలనే వీటన్నింటినీ ప్రక్రియ పూర్తి చేసి 15th కల్లా రిపోర్ట్ కూడా ఇవ్వని అడిగారు. 15th లోపలనే రిపోర్ట్ సబ్మిట్ కూడా చేశారు.
రైతు సెల్ఫ్ సూసైడ్ చేసుకున్నాడు మీ జిల్లాలో ఒక రైతు, మీ జిల్లాలో ఒక రైతు ఆత్మహత్య చేసుకున్నాడు.
అమ్మా, నా కాన్స్టిట్యున్సీలోనే, జిల్లా కూడా కాదు. చాలా దురదృష్టకరం, ఒక రైతు ఆత్మహత్య చేసుకోవటం చాలా బాధాకరమైంది. రైతే కాదు, ఏ మనిషి కూడా పుట్టింది బతకటానికి, చావటానికి కాదు.
బ్రతకడానికి కావాల్సినటువంటి మార్గాలన్నీ ఎత్తుకొని మనం ముందు పోవాలి తప్ప ఎవరు కూడా ఇట్లా ఇటువంటి ఆత్మహత్యలు చేసుకోవటం అనేది కరెక్ట్ కాదని ప్రగాఢంగా ఈ ప్రభుత్వం నమ్ముతుంది, అదే చెప్తా ఉంది. సరే, ఎవరు ప్రోత్సహించారు, ఎందుకు జరిగింది, ఎవరున్నారు దీని వెనుక అనేది చాలా స్పష్టంగా లోతుగా స్టడీ చేసి రిపోర్ట్ సబ్మిట్ చేయటమే కాదు, అలా అటువంటి ఎవరైనా ఉంటే కఠినంగా చట్ట ప్రకారం
అనుమానాలు ఉన్నాయి సార్ కేసీఆర్
కఠినంగా చర్యలు తీసుకోవాలని కూడా ఇప్పటికే ప్రభుత్వ పరంగా ఆదేశాలు ఇచ్చాం. ఎవరున్నా ఎవరిని ఉపేక్షించేది లేదు, వదిలిపెట్టేది కూడా కాదు.
సార్, ఎస్కేబీలోని కోడంపేటలో చేశారు. బీఆర్ఎస్ వాళ్ళ నాయకులు ప్రోత్సాహంతో అరెస్ట్ చేయడం జరిగింది. మందులు తాగి చనిపోవడం సమాచారం
నేను ఇంకా లోతుగా కూడా డిపార్ట్మెంట్ కూడా చెప్పాను. మేము అన్ని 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 రకాల అధ్యయనం చెప్పాం, రెవెన్యూ చెప్పాం, పోలీసు చెప్పాం, ఎవరిని ఎక్కడ ఎవరిని ప్రొటెక్ట్ చేయడం కోసం కూడా ఎవరు చేయాల్సిన అవసరం లేదు. ఎందుకంటే ప్రతి మనిషి ప్రాణం చాలా విలువైంది. అందరి గురించి ఆలోచించడమే మా ప్రభుత్వం యొక్క లక్ష్యం.
బీఆర్ఎస్ ఇలాంటి చేస్తున్నారు
చెప్తాం, వాస్తవాలు బయటకు వచ్చినప్పుడు అన్నీ తెలుస్తాయి.
రిపోర్ట్ ప్రవేశ లిక్కర్కి సంబంధించి నిర్ణయం జరుగుతుంది
అది పార్టీ నిర్ణయం, అధిష్టానం నిర్ణయం తీసుకుని చెప్తాం.
ఈసీ మార్పు ఏమైనా ఉంటుందా సార్? ఈసీసీ మార్పు ఉంటుందా?
ఇప్పటికే దానిపైన త్వరితగతిన నిర్ణయాలు తీసుకోవాలని చెప్పి రాష్ట్ర కాంగ్రెస్ కమిటీకి సంబంధించినటువంటి నాయకులంతా కేంద్ర నాయకత్వాన్ని కోరటం జరిగింది. వారు దానిపైన కావాల్సినటువంటి ఏమంటారు ఎక్సర్సైజ్ చేస్తూ ఉన్నారు. వారు నిర్ణయం ప్రకటిస్తారు.
ఇద్దరు ముఖ్యమంత్రుల చర్చల గురించి ఇవాళ మీరు అరేంజ్మెంట్ రివ్యూ చేశారు. అజెండా ఏమి ఉండబోతుంది ఆ రోజు?
ఈ 6వ తారీఖు నాటి అజెండా మొత్తం కూడా రాష్ట్ర విభజన జరిగి ఆ విభజనలో రాష్ట్ర ప్రయోజనాల కోసం పొందుపరిచినటువంటి అనేక అంశాలు గత 10 సంవత్సరాల నుంచి కొన్ని పరిష్కారానికి నోచుకోకుండా పెండింగ్ ఉన్నాయి. ఆ పరిష్కారానికి నోచుకోకుండా పెండింగ్ ఉన్నటువంటి రాష్ట్ర ప్రయోజనాలు పనికొచ్చే అన్నీ కూడా అజెండాలో ఉంటాయి.
5 మండలాలు వెనక్కి ఇవ్వాలని అడిగారు కదా సార్, ఏపీ వాళ్ళు దానికి సానుకూలంగా ఉన్నారు.
అమ్మా, 5 గ్రామాల్లో 5 గ్రామాలు
7 మండలాలు వాళ్ళు అడుగుతున్నారు, టీఆర్ఎస్ వాళ్ళు 7 అడుగుతున్నారు. భద్రాచలం అభివృద్ధి కొనుక్కోలేదు కదా.
అడిగిన ఆయనకి వారి చరిత్ర మర్చిపోతే ఎట్లా?
రాష్ట్ర విభజన జరక్క ముందు తెచ్చినటువంటి చట్టంలో 7 మండలాలు లేవు. 7 మండలాలు తెలంగాణకి ఉంది. విభజన జరిగిన తర్వాత, ఈ రాష్ట్రం ఏర్పడిన తర్వాతనే టీఆర్ఎస్ ప్రభుత్వం అధికారంలో ఉండగానే కేంద్ర ప్రభుత్వం ఆర్డినెన్స్ ఇచ్చి 7 మండలాలని ఆంధ్రాకు అప్పచెప్పింది. 10 ఏళ్ళు అధికారంలో ఉన్నారు. వారు హయాంలో 7 మండలాలని ఆంధ్రాకు అప్పచెప్తే ఆనాడు అపోజిషన్లో మేము శాసనసభలో ఉండి దీన్ని వ్యతిరేకించాలని ఏకగ్రీవ తీర్మానం చేయాలని డిమాండ్ చేసి తీర్మానం చేపిస్తే, తీర్మానం చేసి నేను అందరిని ఢిల్లీ తీసుకొని పోతా అని సభకి మాటిచ్చినటువంటి ఆ సభానాయకుడు పూర్తిగా గాలికి వదిలేసి 10 ఏళ్ళు దాని గురించి మాట్లాడుకుని ఎన్నిసార్లు ప్రయత్నం చేసినా ఇవాళ తగుదనమ్మా అని 7 మండలాల కోసం మీరు కొట్లాడాలని నేను ఎస్, 7 మండలాల కోసం కొట్లాడటం కోసం మీరు నిజంగా చిత్తశుద్ధి ఉంటే మీ నాయకత్వం, మీ నాయకుడు మీరు తప్పనిసరిగా మీరు తీసుకునే నిర్ణయానికి మేమంతా ఉంటాం, సపోర్ట్ కూడా చేస్తాం. మేము అడిగాము ఆ రోజు, మీ వల్లనే అవి కోల్పోయాం. కాబట్టి ఎప్పటికైనా మీ చిత్తశుద్ధి నిరూపించుకోవటం కోసం మీరు ముగ్గురు దానికోసం ఒక దీక్ష చేయండి. 7 మండలాలు రావటమా పోవటమా ఏదో తెలుద్దాం. చేయండి, ఎందుకు వెనకపోతున్నారు? 10 ఏళ్ళు మీరే కదా కూర్చుని దానివల్ల నష్టపరిచినట్టు జరిగింది. దీక్ష కూర్చోండి.
సీడెడ్ ప్రాజెక్ట్ ఇంకా అది ఉంటుందా?
అమ్మా,
సీడెడ్ ప్రాజెక్ట్
అంటే చట్టంలో నేను అదే చెప్పేది, చట్టం ద్వారా మనకు పొందుపరిచిన హక్కులన్నింటినీ సాధ్యమైనంత వరకు పొందటం కోసమే మనం చర్చల్లో కూర్చొని మాట్లాడుతాం. మిగతా అంశాలు మీకు చెప్పాను నేను, వారు వచ్చిన తర్వాతనే వెళ్ళింది. 10 ఏళ్ళు వారి పుణ్యమే అయిపోవటానికి కారణం. 7 మండలాలు పోవటానికి కారణం కేవలం టీఆర్ఎస్. ఆనాడు టీఆర్ఎస్ బీజేపీ కలిసి ఇద్దరు పార్లమెంట్లో ఒకరికొకళ్ళు మద్దతు ఇస్తూ చేసుకున్న పాపమే 7 మండలాలు పోయినాయి. కానీ వాస్తవంగా చట్టం వచ్చినప్పుడు 7 మండలాలు పోలే, 7 మండలాలు తెలంగాణలో ఉంది.
సార్, మీరు
సో ఆ ప్రాయశ్చిత్తం ఏదైనా ఉంటే వాళ్ళు చేయాలి. ఇప్పుడు
ఆరోపాడించడానికి చంద్రబాబు గారితో మాట్లాడుతున్నారు కదా సీఎం గారు, వాళ్ళిద్దరి మధ్యలో ఈ విషయాన్ని ప్రస్తావించే అవకాశం ఉంటుందా?
ఏ విషయం అవన్నీ అజెండా మేము చెప్పినప్పుడు
7 మండలాల
సార్, ఈ రైతు భరోసాకు సంబంధించి రిపోర్టు అసెంబ్లీలో ప్రవేశపెడతాం. ఆ అసెంబ్లీలో ప్రవేశపెట్టే సమయంలో ప్రతిపక్షం కూడా అసెంబ్లీలో
అందరి సభ్యులకి మాట్లాడే అవకాశం, అందరి అభిప్రాయాలు తీసుకుంటాం. ఎవరు ప్రతిపక్షాన్ని కూడా వారి అభిప్రాయాలు కూడా తీసుకుంటాం, వారు కూడా మాట్లాడాలి. అమ్మా, ప్రతిపక్షం అంటే
సార్ ఇప్పుడు
శాసనసభ్యులు ప్రతిపక్ష పార్టీలకు సంబంధించిన శాసనసభ్యులు ఉంటారు,
సార్, హరీష్ రావు గారు సార్
వారు కూడా మాట్లాడాలి. అంటే వారికి కూడా ఇప్పుడు మాట్లాడే వాళ్ళకి కూడా డౌట్ ఉంటే నేనేం చేయలేను, వాళ్ళు కూడా మారదాం.
ఇప్పుడు హరీష్ రావు గారు మాట్లాడతాం, మేము జూన్ జూలైలోనే మేము రైతు బంధు డబ్బులు బ్యాంకులో ఉన్నాయి, వాళ్ళు వచ్చిన తర్వాత ఇప్పుడు ఇంతవరకు ఎప్పుడు ఇస్తామో కూడా చెప్పట్లేదని ఇప్పుడే హరీష్ రావు గారు
అదే అన్నా, అందుకే నేను చెప్పేది హరీష్ రావు గారు లాంటి కళ్ళబొల్లి మాటలు చెప్తూ కాలం వెళ్ళబుచ్చే ప్రభుత్వం కాదు మాకు. మేము ఈ లోపలనే రైతులకి అవసరమైనటువంటి వెసులుబాటు కల్పించేటువంటి కార్యక్రమానికి సంబంధించిన రుణమాఫీ సంబంధించిన 2 లక్షలకు సంబంధించిన నిర్ణయం కూడా జరుగుతుంది. అది వాళ్ళు పొంది వాళ్ళు పని కార్యక్రమంలో ఉండడంలోనే రైతు భరోసా చర్చ కూడా జరుగుతుంది, దాన్ని కూడా నిర్ణయం చేస్తాం. సో రైతులకి ఎక్కడా కూడా ఆలస్యం నష్టం జరిగే ప్రక్రియ లేకుండా వాళ్ళకి కావాల్సిన ఆర్థిక సాయం టైంకి అందేటట్టుగానే చూస్తాం.
పంట పెట్టుబడికి ఇవ్వట్లేదు, కాలం పంట సీజన్ కాలం పోయిన తర్వాత విమర్శిస్తున్నారు అంటారు కదా సార్ వాళ్ళు.
పంట బేసిక్గా in the beginning what they want timely lending. For any farmer పంట రుణం అనేది టైమ్లీ కావాలి వాళ్ళకి. ఆ పంట రుణాలు పొందటానికి గత 5 ఏళ్లుగా లేకుండా చేశారు వాళ్ళు. మనీ లెండర్స్ దగ్గర పోయే పరిస్థితి సృష్టించారు. అంతిమంగా మనీ లెండర్స్ దగ్గర పోయే 2 రూపాయల నుంచి 10 రూపాయల వడ్డీ దాకా పోయే పరిస్థితి తీసుకొచ్చారు. మేము ఆ పరిస్థితి లేకుండా 2 లక్షల రూపాయల రుణమాఫీకి సంబంధించి తొందరలో నిర్ణయం తీసుకుంటున్నాం. వాళ్ళు మనీ లెండర్స్ దగ్గర పోయే పరిస్థితి లేకుండా చేస్తున్నాం. వాళ్ళ చేతి నిండా సరిపోయే విధంగా ఆర్థికంగా పెట్టుబడి పనికొచ్చే విధంగా కావాల్సిన ఏర్పాట్లన్నీ చేస్తున్నాం.
ఇప్పుడు రేపు 6వ తేదీన జరిగే సమావేశంలో చంద్రబాబు నాయుడు, కేటీఆర్ ఇద్దరు కలుస్తారా?
ఇప్పటికే ముఖ్యమంత్రి రేవంత్ రెడ్డి గారు చాలా స్పష్టంగా చెప్పాడు. శిష్యుడేంది, ఆయన గురువు ఏంది, నేను శిష్యుడేంది, సహచరుడిని అని ఇప్పటికే 2-3 సార్లు చాలా స్పష్టంగా చెప్పాడు. కావాలని కొద్దిమంది బురద పోయటం కోసం మాట్లాడేటువంటి వాళ్ళకి ఆ చెప్పిన దాన్ని ఒకసారి వింటే సరిపోతుందని నేను అనుకుంటున్నాను. ఆయన ఆంధ్రప్రదేశ్ ముఖ్యమంత్రి, తెలంగాణ ముఖ్యమంత్రి. ఇక్కడ సహచరులే కదప్ప, గురు శిష్యులు అనే పదానికి అర్థమే లేదు. ఎవరైనా మాట్లాడితే ఆయన ఏమన్నాడో మరి వినుంటారు, అన్నోడిని ఏదో చేస్తాను, నేను అనలేను. కానీ ఒకసారి
సార్, కేసీఆర్ గతంలో ప్రతిపక్ష హోదా కలిగించారు.
అమ్మా
కేసీఆర్ గతంలో
చేసిన తప్పిదాలన్నీ ప్రజాస్వామ్యంలో ఎప్పుడు చేసిన తప్పిదాలన్నీ మనల్ని వెంటాడుతూనే ఉంటాయి.
భట్టి గారు ఢిల్లీ వెళ్తున్నారా? మీరు ఢిల్లీ వెళ్తున్నారా?
అమ్మా
ఢిల్లీ వెళ్తున్నారా?
లేదు,
రైతులకు రుణమాఫీ సంబంధించి రైతుల గురించి మాట్లాడుతున్నారు.
కౌలు రైతుల గురించి కూడా హామీ ఇచ్చారు. అది అంటే రైతు రుణమాఫీ వదిలేశారు. ఇప్పుడు రైతు భరోసా విషయంలో రైతు కౌలు రైతులకి ఏ విధంగా మీరు
దాని గురించి కూడా ఎగ్జామిన్ చేస్తున్నాం.
ఇప్పుడు నాట్లు మొదలవుతున్నారు కదా, నాట్లు మొదలవుతున్నాయి. రైతుల దగ్గర మన దగ్గర డబ్బులు లేవు అంటే ఏమంటారు?
రైతు భరోసా గురించి ఒక ఆయన మాట్లాడుతూ నిన్న, ఓ గుట్టలో ఇచ్చినోడికి ఇచ్చారు, కొండలు ఉన్నోడికి ఇచ్చారు, రోడ్డు వేసినోడికి ఇచ్చారు, మీరు మా డబ్బులు కదా అంటే చర్చ పెడదాము, మేము అడ్డగోలుగా దారిపోస్తామని చెప్పలేదు కదా. ప్రజల సొమ్మే, ప్రజలను అడుగుతాము, వాళ్ళు ఏం చెప్తే అది చేస్తాం. అందరికీ అంటే అందరికీ, గుట్టలు ఉన్నోడికి కూడా ఇవ్వమంటే వాళ్ళకు కూడా ఇచ్చారు, ఏ పంట పండినోడికి కూడా ఇచ్చేసేయండి అని ప్రజలు చెప్తే ఎస్ చేస్తాం. అంతిమంగా ప్రజాస్వామ్యంలో వాళ్ళ ఆలోచనకు అనుగుణంగా, ఎందుకంటే పన్నులు కట్టేది ప్రజల నుంచి వచ్చిన డబ్బు కాబట్టి దాన్ని జాగ్రత్తగా రూపాయి రూపాయి జాగ్రత్త ఖర్చు పెట్టాలి, న్యాయబద్ధంగా ధర్మంగా వాటిని వాడాలనేది మా అందరం, దూబరాగా చేయకూడదనేది. ఏ నిర్ణయం తీసుకున్నా మేము మాత్రం నాలుగు గోడల మధ్యలో సొంతంగా మేము తీసుకునేది లేదు. ప్రజల మధ్యలో చర్చ పెట్టి ప్రజల అభిప్రాయాలు తీసుకొని చట్టసభలో చర్చించి అందరి అభిప్రాయాలు తీసుకున్న తర్వాత నిర్ణయం. అది కూడా కొద్ది రోజుల్లోనే, ఎక్కువ రోజులు టైం కూడా తీసుకోండి. ఫైన్
రుణమాఫీ ఎప్పుడు నుంచి మొదలైంది సార్?
త్వరలోనే త్వరలోనే మీరు త్వరలోనే వీళ్ళు చేయకుండా ఉంటే బాగుండు అన్నటువంటి వాళ్ళంతా నోరెళ్ళబెట్టి చూసేటట్టుగా చేస్తాం.
త్వరలోనంటే నెల, 2 నెలల, ఏడాది.
మీరు ప్రజల కోసం ప్రజల కృషి చేస్తాను. డ్రైనేజ్ మాత్రం మీరు నాలుగు గోడల మధ్య చేస్తున్నారు, ఏం చెప్తున్నారు?
అమ్మా
డ్రైనేజ్ మీ పార్టీలో డ్రైనేజ్ చేశారు, నాలుగు గోడల మధ్యనే మీరు మీ పార్టీ ఫిరాయింపులకు పాల్పడుతున్నారని, పార్టీ ఫిరాయింపులకు మీరు పాల్పడుతున్నారని పెద్ద ఆరోపణ వస్తుంది.
ఏ లేదు, పబ్లిక్ ఓపెన్ మీ అందరిని పిలిచి మీ సమక్షంలోనే చేసేది కదా. నేను మాట్లాడేది ప్రధానంగా మనం అందరం ఆలోచించాల్సి, అందరూ బాధ్యత. ఎందుకంటే మేము ఖర్చు పెట్టేది, ఈవెన్ మీరు కట్టే పన్ను కూడా అందులో ఉంది. మీరు కొనుక్కునే ఉల్లిపాయ, ఉప్పు, పప్పు, నూనె, చింతపండు, వాటి అన్నింటిలోంచి ఇండైరెక్ట్ ట్యాక్సెస్ కూడా వస్తుంది GST రూపాయలు. వాటి అన్నింటి డబ్బులే మన దగ్గరకు వచ్చి ఇక్కడ నుంచి మనం ఖర్చు పెడుతున్నాం. కాబట్టి చాలా సీరియస్గా మేము ఇదేమో హాస్యాస్పదంగా చెప్పే మాట కాదు, అందరి అభిప్రాయాలు తీసుకొని ఖర్చు పెడతామని చెప్పేది చాలా సీరియస్గా తీసుకుంటున్నాం. కాబట్టి చివరికి 100 రోజులు పనికి పోయేటువంటి వ్యక్తి కూలీ డబ్బులు కూడా దీంట్లో ఉన్నాయి. So let us think serious. కేంద్ర ప్రభుత్వం ప్రవేశపెట్టిన బడ్జెట్ తర్వాత పెడతామని మనం గతంలో ఓటాన్ అకౌంట్ బడ్జెట్ పెట్టినప్పుడే చెప్పాం.
సార్, మంత్రుల శాఖలు ఏమైనా మార్చారా సార్?
అది క్యాబినెట్ ఎక్స్పాన్షన్ అయిన తర్వాత
సార్, మనుగోడు 7 నెలలు బిల్లులు ఇంకా చెల్లించలేదు, సర్పంచులు ఇబ్బందుల్లో ఉన్నారని పెద్ద గొడవ అవుతుంది సార్.
వాసుదేవ్ కారకృష్ణ కూడా బిల్లులు బిల్లులు
గత ప్రభుత్వాలు ఇవన్నీ పెండింగ్ బిల్లులు అంటే పేర్కొని పోయినటువంటి బిల్లులు 40,000 కోట్ల దాకా పెండింగ్ పెట్టిపోయారు. ఒక్కొక్కటి క్లియర్ చేసుకుంటూ వస్తూ ఉన్నాం. తొందరలోనే అందరికీ క్లియర్ అవుతుంది. Thank you.